ఓకే అయిందా?
ఓకే అయింది.
<laughs> సరే. హాయ్ అండి.
అక్కన
బాయ్ అండి. నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేను టూర్‌కెళ్తున్నానండి. హ్యాపీ, సంతోషం. ఇలా ఆకాశంలో పక్షులన్నీ ఎగురుతా ఉంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను పక్షిలా పుట్టాలి అని కోరుకుంటానండి. హ్మ్. వాటిలికంటే బాధలు, బందీలు, మొగుడు కొట్టడం, మొగుడు వదిలేయటం, ఇలాంటి అలాంటివి ఏమి ఉండవండి. స్వేచ్ఛగా పొద్దుటి నుంచి మేత మేస్తాయి. సాయంత్రం వెచ్చగా గూట్లో భార్యాభర్తలు ఇద్దరు హ్యాపీగా పడుకుంటారండి. అలాగా ఉండటం నాకు చాలా ఇష్టం. కానీ నేను మనిషిగా పుట్టాను కాబట్టి ఇలాగా అన్ని కష్టాలే కష్టాలు. కానీ నేను గట్టిగా మాట్లాడుతానే ఉన్నాను.
కొంచెం గట్టిగా మాట్లాడండి, వినిపిస్తుంది.
ఇంతే మాటొచ్చు, ఇంక నాకు రాదు.
ఇంకా తీయండి లోపల నుంచి గొంతు.
ఓకే. అయితే సాహిత్యం నెలవుతుందండి నాతో కలిసి. ఈ అబ్బాయి నాకు ముందు నుంచి కూడా నాకు తెలుసు. తర్వాత రాకేష్ మాస్టరు విగ్రహం పెట్టినాక వీడియో తీసుకున్న కాడి నుంచి, నాయన నన్ను అందరూ మోసం చేస్తున్నారు. నెల నుంచి కూడా, సంవత్సరం నుంచి, 1 ఇయర్ నుంచి కూడా నాకు యూట్యూబ్ డబ్బులు రావట్లేదు. ఎవరికాళ్ళు కొట్టేసుకుంటున్నారంటే, రెండమ్మా అని అక్కడ మోరు దగ్గర కూర్చోమని నాకు సెల్ల చూసాడు. చాలా గజిబిజిగా ఉందండి. వేరే వేరే పెట్టుకున్నారు. ఎందుకంటే ఇవి తీసి నేను కొత్తగా పెడతాను అనేసి, రాకేషు, లక్ష్మి ఒకటే అంటే, రాకేషు అంటే మీరు రాకేష్ మాస్టర్ అనుకోకండి. నాకు ఇష్టం రాకేషు అంటే మాట. రాకేషు, లక్ష్మి అని ఒకటి పెట్టుకున్నాను. 2 kanakam అని పెట్టి 2 పెట్టాడండి. అప్పటి నుంచి కూడా నేను ఈ జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయటం ఒకటి, బయటకు తీసుకెళ్తాం ఒకటి, మరి హ్యాపీగా నవ్వుతూ ఉన్నానండి పక్షులాగా. ఏంటంటే మీరు తను నేను తిరుగుతున్నామని మీరు రకరకాలుగా ఓ జల్లేసి అల్లించేసినా అది మీకే. నాకేమి నేనేమి పట్టించుకోను. అతను కూడా అబ్బాయి కూడా అసలు ఏమి పట్టించుకోడు. తప్పండి అది. మానవ జన్మ మీరు ఆలోచించండి. నా వయసు డిఫరెన్స్, ఒకవేళ డిఫరెన్స్ ఉన్నా నేను అలాంటిదాన్ని కాదు. అందుకు మీరు రకరకాలుగా పెట్టేసి వాళ్ళతో ఆ అబ్బాయికి కూడా ఓ మెసేజ్లు పెట్టడం, తనతో ఎందుకు తిరుగుతున్నావు అంటే, యూట్యూబర్ అండి ఎవరైనా సరే చిన్న పెద్ద వయసుతో సంబంధం లేదు. నేను ఎక్కువ తల్లి ఆంటీ క్యారెక్టర్ చేస్తాను, ఆ అబ్బాయి చేస్తాడు. కామెడీగా చేయాలంటే నేను చక్కగా చేసుకుంటాను. లవర్ కింద చేసుకుంటాను, స్నేహితుడి కింద చేసుకుంటాను, ఫ్రెండ్ కింద చేసుకుంటాను. అలా అన్ని వెరైటీలు మన ఈ ఏజ్ దగ్గర చేస్తే అది అందం ఉండదండి. ఏజ్కి మించిన తగ్గించి చేస్తేనే అది అందం ఉంటుంది. అలా నేను చేసుకుంటాను. తర్వాత మీకు నచ్చితే చూడండి, హ్యాపీ. నచ్చిన వాళ్ళు లైకులు చేస్తే హ్యాపీ అండి, పాదాభివందనాలు. నచ్చనోళ్ళు మీకు లేదనుకోండి కామెంట్లు పెట్టొద్దు. హ్యాపీగా ఇలా పైకి అనేసి వేరే ఛానల్ చూసుకోండి, అంతే తప్ప రకరకాలుగా మీరు ఏమీ పెట్టొద్దండి. అందుకు నేను ఏది చేసినా తనేం చేసినా హ్యాపీగా చూసి లైకులు చేసి మీరు ముందుకు తీసుకురండి. ఇంకా మంచి మంచి కూడా లవర్గా ఒకటి, ఫ్రెండ్గా ఒకటి, అంకుల్గా ఒకటి, ఆంటీగా ఒకటి, అమ్మమ్మగా ఒకటి, నానమ్మగా ఒకటి, అలా రకరకాల వెరైటీలు. ఇప్పుడు నాకు హీరో తల్లి క్యారెక్టర్ వచ్చిందండి. అక్కడ నాకు మొత్తం విగ్గు పెట్టేస్తారండి, వైట్ విగ్గు. ఆ వైట్ విగ్గులో కూడా చాలా అందంగా ఉంది. ఎంతమంది పంపినా లక్ష్మి గారు ఇది ఏజ్లో కూడా మీరు చాలా బాగున్నారు, 75, 80 ఏజ్ తల్లి, ఒక హీరో తల్లినండి నేను. అలా చేస్తారు. అప్పుడు కూడా మీరు చాలా బాగున్నారు. అలాగా కలమ్మ తల్లి అంటే మొత్తం అన్ని క్యారెక్టర్లు చెయ్యాలండి. హ్యాపీ, సంతోషం. అలా మీరు చూసి ఆ అబ్బాయిని తిట్టొద్దు, నన్ను తిట్టొద్దు, ఆ అబ్బాయికి కామెంట్లు పెట్టొద్దు, నాకు కామెంట్లు పెట్టొద్దు. నచ్చితే చూడండి, లేదంటే మానేయండి, అంతే. ఇంతకు ముందుకు మళ్ళీ కూడా తను ఏమన్నాడంటే, లక్ష్మమ్మ నువ్వు పేరు పడిపోయావు, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, కానీ అందరూ తిట్టుతున్నావనే పేరు పడిపోయావు అన్నాడు. అందుకు నీతో నేను స్నేహం చేస్తున్నాను కాబట్టి ఎవరిని తిట్టొద్దు అన్నాడు. ఆ మాట పాటించానండి. ఓన్లీ నీ కర్మ మీదే అనుకున్నాను. హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతున్నాను. సరదా సరదాగా క్యారెక్టర్లు చేస్తున్నాను. చాలా చాలా సంతోషం. మీరు తన దాంట్లో చూడండి, నా దాంట్లో చూడండి, హ్యాపీ సంతోషం అండి. మంచి మంచి చేస్తాను, చూసి మీరు లైక్లు చేసి గంట మార్క్ పెట్టండి. సరేనండి. ఇవాళంటే ఫుల్లీ హ్యాపీ. మొన్న కూడా నిన్న కూడా మరి ట్యాంక్ బండ్ వెళ్ళామండి. చాలా చాలా బాగా చేసాము. మంచి మంచి ఫోజులతో కూడా నేను ఫోటోలు తీసుకుని అవి కూడా మీకు స్టేటస్లో పెట్టాను, చూడండి. నాకు అలా ఇష్టం అండి. మీరు చూసినా చూడకపోయినా నాకు ఇష్టం, అంతే. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి. నాకు లైక్లు చేసిన వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరేనండి, ఎంజాయ్.